ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం ఉల్లిపిట్ట డోర్లీ క్యాంపులోకి వరద రావడంతో రాకపోకలు ఆగిపోయాయి. సమీపంలోని వాగుపై వంతెన కట్టలేదని రైతులు విమర్శించారు. సమీప ప్రాంతాల ప్రజలు చుట్టూ తిరిగి రాలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోవైపు పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతుంది. మొదటిసారి ఈ సీజన్లో గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు.
ఈరోజు మీరు ఏదైతే ఈ వాగు చూస్తున్నారో తిర్యాని మండలం మరియు ఆసిఫాబాద్ మండల సరిహద్దులోని ఉల్లిపిట్ట గ్రామంలోని ఈ ఒర్రె చిన్నపాటి వర్షాలకు ఈరోజు ఒర్రె రావటంతో మరియు ఆ యొక్క ఒర్రె నిండి బ్రిడ్జిపై నుంచి ప్రవహిస్తున్నటువంటి నీళ్లున్నది. ఈ యొక్క ప్రవాహంతో తిర్యాని మండల మండలం మరియు ఆసిఫాబాద్ మండలానికి రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. ఏదైతే ఈ తిర్యాని మండల వాసులకు ఈ ఈ యొక్క ఒర్రె తీవ్ర సమస్యల్ని తెచ్చిపెడతా ఉన్నది. ఏదైతే ఓసీపీ ఉందో డోర్లీ టూ కేంద్రానికి సంబంధించిన ఓసీపీ ఆ యొక్క డంప్ యార్డ్ తోటి ఈ యొక్క వాటర్ వస్తా ఉన్నది. సింగరేణి అధికారులు కానీ ఇటు కలెక్టర్లు కానీ ఎవరు కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తుండ్రు. ఇదే పక్షంలో ఈ ప్రాంతంలోని ప్రజలని కలుపుకొని జిల్లా కలెక్టర్ని కానీ మరియు జిల్లా జిల్లాకు సంబంధించిన మరియు ఏ ఇతర అధికారులు ఉన్న ప్రతి ఒక్క అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
వర్షాలకు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీ వరద వస్తుంది. ఇది మనకు ట్వంటీ టీఎంసీ కెపాసిటీ ఉన్న ఎల్లంపల్లికి ఇప్పుడు eighteen point six T M C capacity water ఉంది. ఇంట్లో ఎయిటీ త్రీ థౌజండ్ క్యూసెక్లు వస్తుంది. దానికి అనుకూలంగా అధిక పై అధికారుల ఆదేశానుసారం కిందికి one lakh twenty two thousand cusecs ఇరవై గేట్లతోని వదిలిపెడతాం కిందికి. ఈ సందర్భంగా వాటర్లో కానీ ఎవరు కానీ ఫిషరీస్ కానీ గోదావరిలో ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా నిన్న సాయంత్రం నుంచి అందరికీ మెసేజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత రెవెన్యూ, పోలీసు, మిగతా డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి ఇది దానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. వర్షాలు.
నాగర్ కర్నూలు జిల్లాలో